వర్ధిల్లాలి వర్ధిల్లాలి చెల్లుబోయిన వేణు గారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి తలారి వెంకట్రావు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచింది. అధికారంలోకి రావడానికి కూటమి నాయకులు ప్రజలకు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు, అనేక సంక్షేమాలను అమలు చేస్తామని చెప్పారు, ప్రజల్ని నమ్మించారు. గడిచిన పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమానికి మించి సంక్షేమం అమలు చేస్తామని చెప్పారు. ప్రజలు నమ్మి ఓటు వేశారు. అధికారం వచ్చింది, సంవత్సరం అయింది. ఇచ్చిన ఏ హామీని కూడా అమలు చేయనటువంటి ఈ ప్రభుత్వానికి వెన్నుపోటు ద్వారా అధికారాన్ని చేజిక్కించుకుని రాజకీయాలు నడుపుతున్న చంద్రబాబు నాయుడు ఇవాళ నేరుగా ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన ప్రజల్నే వెన్నుపోటు పొడిచినటువంటి రాజకీయాలు చేస్తున్నాడు. సంవత్సర కాలంగా కాలయాపన చేస్తూ ప్రజల దృష్టిని మరల్చడం కోసమే అనేకమైనటువంటి అసత్య ఆరోపణలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పులు చేసిందని, పన్నె పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిందని చెప్పాడు. అయినప్పటికీ కూడా నేను సంక్షేమం పంచుతానని చెప్పాడు, సంపద సృష్టిస్తానని చెప్పాడు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు తప్పు. తానే ఏర్పాటు చేసిన అసెంబ్లీ సమావేశంలో సాక్షాత్తు సాక్షాత్తు ఆర్థిక మంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు మాత్రం అప్పులయ్యాలని చెప్పాడు. అంటే తను చెప్పిందంతా తప్పని తెలిసిపోయింది. ప్రజలకు జవాబు జారీ జవాబు చెప్పలేని స్థితిలో చంద్రబాబు నాయుడు గారి పాలన ఉంది. ఎన్నికల ముందు హామీలు ఇచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజ నిర్మాణం కోసం, ఈ సమాజంలో పేదవాడు పడుతున్న కష్టం నుంచి పేదవాడిని ఎలా సమాజంలో ఉన్నతుడిగా చూడాలనే లక్ష్యంతో పలు సంక్షేమ కార్యక్రమాలని అమలు చేశాడు. ఇవాళ అందరూ గమనించారు, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో సంక్షేమం అంటే ఆయన సన్నున్నారు కదా లోకేష్, ఆయన క్షేమమే, ప్రజల క్షేమం కాదు. సంక్షేమం అంటే ఆయన దృష్టిలో కొడుకు క్షేమం అనుకుంటున్నాడేమో, కొడుకు కోసమే మరి మహానాడులో, లేదా కొడుకు కోసమే మంత్రి పదవుల్లో, కొడుకు కోసమే అన్ని వేదికల్ని వాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడుగుతున్నాను, కేంద్రంలో మీరు భాగస్వామి, ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల రక్షణ కోసం మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? సంపద సృష్టిస్తానన్నారు అన్నారు, కేంద్రం నుంచి నిధులు రాబట్టండి. మీరేం చేస్తున్నారు? అప్పులు తప్పన్నారు, మీరు మూడు రెట్లు అప్పులు ఎక్కువ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో పరిపాలనా కాలంలో మూడు లక్షల ముప్పై వేల కోట్ల అప్పు అయితే ఒక సంవత్సర కాలంలో మీరు లక్ష యాభై తొమ్మిది వేల కోట్ల అప్పులు చేశారు.
ఈ అప్పులు చేశాను సంక్షేమం చేశారా అంటే లేదు, ఒక్క రూపాయి కూడా లేదు. ఇది వెన్నుపోటు రాజకీయాలకి ఇంతకంటే నిదర్శనం ఏముందని. అదే కాకుండా ఆడబిడ్డ నిధి అన్నారు. పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందలు ప్రతి నెల ఇస్తారన్నారు, ఇచ్చారా? నిరుద్యోగ భృతి అన్నారు, మూడు వేల రూపాయలు ప్రతి ఉద్యోగం లేనటువంటి యువకుడికి ఇస్తారన్నారు, ఇచ్చారా? అమ్మఒడి అన్నారు, అమ్మఒడికి తల్లి వందనం, తల్లికి వందనం. గత సంవత్సర కాలంగా పిల్లల్ని బడికి పంపిన తల్లి తల్లాడుతున్నారు, వారికి ఇచ్చారా? లేదు. కానీ మీ పాలనలో ఒకటి జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఏది అమలు జరగలేదు, అది వెన్నుపోటు రాజకీయం. ప్రజల్ని నేరుగా మీరు మీ మాటను నిలుపుకోక వెన్నుపోటు పొడిచారనే దాన్ని రేపు నాలుగవ తారీఖు సంవత్సరం అవుతున్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన ప్రజలకు జరిగిన ఈ నష్టాన్ని నివారించడం కోసం, ప్రజలను వంచించినటువంటి పాలకుల యొక్క కళ్ళు తెరిపించడం కోసం వెన్నుపోటు దినంగా నాలుగవ తారీఖు ప్రతి నియోజకవర్గ స్థాయిలో నాయకులంతా వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో, లేదా కలెక్టరేట్ ఉంటే కలెక్టరేట్లో వినతి పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమిటంటే ఒక్కడు మాత్రం చేశాడు ఆయన. ఇరవై నాలుగు గంటల మందు దొరికేలాగా ఆనాడు ఇంటింటికి బెల్ట్ షాప్ ఇచ్చాం, దాన్ని రద్దు చేసి సమయం అంటే టైం ప్రకారంగా మందు దొరికేటట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇవాళ ఇరవై నాలుగు గంటల మందు దొరికేటట్టు చేసిన ఈ చంద్రబాబు నాయుడు గారి పాలనలో మద్యం విచ్చలవిడిగా ఉంది, మధ్యాంధ్రప్రదేశ్గా మారింది. మద్యం సేవించిన వాళ్ళు అత్యాచారాలు చేస్తున్నారు, హత్యా యత్నాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. అత్యాచారాల ఆంధ్రప్రదేశ్గా మారింది. అత్యాచారాల ఆంధ్రప్రదేశ్తో పాటు హత్యా రాజకీయాలు చేసే ఆంధ్రప్రదేశ్గా మారింది. ఎవరైతే పాలన చేయాల్సినటువంటి అధికారులు ఉన్నారో వాళ్లే మీకు తొత్తులుగా మారిపోయేటువంటి ఒక ప్రమాద గడియల్లో ఈ ప్రజాస్వామ్యాన్ని తీసుకువెళ్తున్నారు. మీరు చెప్పినవన్నీ అబద్ధాలని, ఏది నిజం లేదని సంవత్సర కాలంలో తెలుసుకున్నటువంటి ప్రజలకి ప్రజాపక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని, ప్రజలకు నష్టం కలిగినప్పుడు, ప్రజలకు కష్టం కలిగినప్పుడు ఆ నష్టాన్ని కష్టాన్ని తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నాయని, దానికోసమే నాలుగో తారీఖున వెన్నుపోటు దినం. ఇది ఒక చారిత్రకమైనటువంటిది. నేను ఈ సందర్భంలో కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువకుల్ని అడుగుతున్నాను, మీరు మోసపోయారు, నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఇవాళ మహిళల్ని అడుగుతున్నాను, అమ్మా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా అంటే మీరు డ్వాక్రా సంఘాల్లో చేసిన అప్పులు తీర్చాడు. అలాగే పద్ నలభై ఐదు సంవత్సరాల వయసు దాటి అరవై సంవత్సరాలు ఉన్న మహిళలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చేదోడిచ్చాడు.
చేయూతిచ్చాడు, చేయూతిచ్చాడు. దానితో పాటుగా మీ బిడ్డల కోసం అమ్మఒడి ఇచ్చాడు. మీ కుటుంబంలో ఇల్లు స్థలం లేనన్న వారికి ఇళ్ల స్థలం ఇచ్చాడు. ఈ ప్రభుత్వం మహిళల్ని దగా చేసిందని అంటానికి ఇంతకంటే ఉదాహరణ ఈ సంవత్సర కాలంలో ఒక్క పథకాన్ని అమలు చేయలేదు. తరలిరండి, ప్రభుత్వంపై ఈ నిరసన కార్యక్రమానికి మీ అందరి మద్దతు అవసరం అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. దానితో పాటుగా విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ లేక పడుతున్నటువంటి ఇబ్బందులపై ఇప్పటికే ఉద్యమాలు చేశాం. వీటన్నిటికంటే ముఖ్యంగా రైతులు ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు, మిల్లర్లు దోచుకుంటున్నారు. ధాన్యమే కాదు, ప్రతి రైతు, పొగాకు రైతు, కోకో రైతు, మిర్చి రైతు, జొన్న రైతు, అందరు రైతులు కూడా ఇవాళ ఆందోళన ఉన్నారు. రైతు కూలీలు ఆందోళన ఉన్నారు. దానికి తోటుగా ఉపాధి హామీకి సంబంధించినటువంటి నిధులు విడుదల చే జాప్యం వల్ల కూలినాలి చేసుకునే వాళ్ళు ఆందోళన ఉన్నారు. అందరూ ఒక్కరోజు నాలుగో తారీఖున తరలి వచ్చి ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలకి, ప్రజా వ్యతిరేక పాలనకి నిరసనగా నాలుగవ తారీఖు జరిగేటువంటి కార్య కార్యక్రమాల్లో, ర్యాలీల్లో పాల్గొమని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, కొవ్వూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కదలి వస్తున్నారు. పెద్ద ఎత్తున నిరసన ద్వారా ప్రజలకి మేలు చేసే కార్యక్రమంలో ప్రజా ఉద్యమాన్ని నిర్మించండి అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
పార్టీ ఆఫీసులో ఇవాళ మా జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణు గారు, నాయకులు, పెద్దలందరి సమక్షంలో ఇవాళ వెన్నుపోటు దినం వాళ్ళ పోస్ట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా రేపు నాలుగో తారీఖున నియోజకవర్గం నుంచి మా నాలుగు మండలాలు, మూడు మండలాల నుంచి కూడా భారీ స్థాయిలో ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మీ అందరిని కోరుకుంటూ, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం అవుతుంది రేపు జూన్ నాలుగో తారీఖు మాట ఇచ్చాడు, మోసం చేశాడు. అతనికి అలవాటు ఎప్పుడు కూడా, ఎందుకంటే గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం. అప్పుడు కూడా మాట ఇచ్చిన వాగ్దానం ఏది చేయకుండా ఆయన ఎంతసేపు నేను చేస్తానన్నాడు, చేయడు. కానీ సూపర్ సిక్స్ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలంతా మోసపోయారు. మహిళలు మోసం చేశాడు, విద్యార్థులు మోసం చేశాడు, రైతులు మోసం చేశాడు. మరలా ఏదో ఉద్ధరించేతని చెప్పి ఏదీ చేయకుండా సంవత్సరం గడిచింది. కానీ మొన్న కడపలో దాన్ని మహానాడు ద్వారా ఆర్భాటంగా ఏదో చేసి ఉద్ధరించని చెప్తున్నాడు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేశాడు. ఇప్పుడు దేశంలో ఎవరు చేయని విధానానికి ఇప్పుడు ఒక లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసిన ఘనత అయింది. కానీ పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ చేసి శ్రీలంక తయారు చేసి అబద్ధాలు చెప్పాడు. కానీ తీరా చూస్తే దాని సుమారుగా మూడు లక్షల చిల్లర జగన్మోహన్ గారు చేసి చేయడం జరిగింది. కానీ వాళ్ళ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా వాళ్ళు చేయడం కోసం నిరసిస్తూ రేపు వెన్నుపోటు దినంగా నాలుగో తారీఖునే వాళ్ళ ఈ కార్యక్రమం చేపడుతున్నాం. నియోజకవర్గ నాయకులు, పెద్దలందరూ భారీ స్థాయిలో వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి మరీ మరీ కోరుతున్నాం. అంతేకాకుండా ఒక పక్కన విద్యార్థులు చూస్తే రేపు విద్యార్థులు రేపు జూన్ లో స్టార్ట్ అవుతుంది. తల్లి అమ్మ అమ్మఒడి ఆనాడు ఏమి లేదు, అమ్మఒడి లేదు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ గారు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. అదేవిధంగా రేషన్ కూడా తీసి రేపు వాళ్ళు ఫస్ట్ తారీఖు నుంచి ఆ ఎండి వెహికల్స్ కూడా ఆఫ్ చేసి వాళ్ళకి ఇంటింటికి రేషన్ కదా పోయి వాళ్ళ షాప్ దగ్గరికి రేషన్ తెచ్చుకోవాలా, దాన్ని వెళ్ళలేని పరిస్థితులు ఏ విధంగా తెలుసు మనకు తెలుసు. అదేవిధంగా అన్ని చాలా గతంలో తెలుసు. అది మన పని చేయకపోవడం, మన సెల్లో దాన్ని ఎన్నో జరిగిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇవాళ ఇవన్నీ నిరసిస్తూ ఇవన్నీ చేసే మోసాలని ఎండగట్టి విధానంగా రేపు వెన్నుపోటు దినంగా నాలుగో తారీఖున జయప్రదం చేయని కోరుతూ సెలవు తీసుకున్నాం.